నాగేశ్వర్ గారు, ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్, ప్రస్తుతం ఫామ్ హౌస్లో కేసీఆర్తో కేటీఆర్, హరీష్ రావు ఇద్దరు కూడా భేటీ అయ్యారు. ఈ బీజేపీ బీఆర్ఎస్ విలీనం చర్చ, తర్వాత కవిత ఎపిసోడ్ కూడా కొంచెం ఇంట్రెస్టింగ్ టాపిక్గా మారింది. కవిత కూడా 72 గంటల పాటు ఆగస్టు 3, 4, 5, 6 తేదీల్లో ఏదో 72 గంటల పాటు బీసీ రిజర్వేషన్ కోసం దీక్షకు రెడీ అవుతున్నారు. ఎలా చూడాలి అంటే బీఆర్ఎస్లో జరుగుతున్న పరిణామాల్ని ఎలా చూడాలి ఇప్పుడు?
అంటే బీఆర్ఎస్ లో కవిత గ్యారంటీగా ఒక పెద్ద పజిల్ గా మారిపోయారు. ఆమె బీఆర్ఎస్ లో ఉండరు, బయటికి రారు. ఆమె ఏం చేయదలుచుకుంది ఎవరికి అర్థం కాదు. ఆమె బీజేపీ అసలు ఈ విలీనము పొత్తు అనే అంశాన్ని తాజాగా లేవనెత్తిందే కవిత లేఖలో.
కరెక్ట్.
సో బీఆర్ఎస్ బీజేపీతో పొత్తు పెట్టుకోవడాన్ని అని బండి సంజయ్ కూడా కవిత పైన కేసులు ఎత్తేస్తే విలీనం చేస్తానని కేటీఆర్ చెప్పాడు. సీఎం రమేష్ దానికి సబూతి గవాయి అని చెప్పి సాక్షి అని చెప్పి బండి సంజయ్ కూడా చెప్పింది.
అవును
సో అందువల్ల బీఆర్ఎస్ ఏంటంటే మీకు ఆఫ్టర్ అసెంబ్లీ ఎన్నికల తర్వాత లోక్సభ ఎన్నికల వరకు ఓటింగ్ మరింతగా తగ్గింది. పార్టీగా బాగా బలహీనపడుతుంది అనుకున్న సమయంలో వ్యూహాత్మకంగా బీఆర్ఎస్ అపోజిషన్ స్పేస్ లో బీజేపీ కన్నా ముందుకు వచ్చింది. At least perception. ఎన్నికలు జరగలే గనక మనం ఖచ్చితంగా ఎవరి ఓట్లు ఎంత అని చెప్పలేము, కానీ ఒక పబ్లిక్ పర్సెప్షన్ లో మాత్రం ప్రిన్సిపల్ అపోజిషన్ స్పేస్ లో బీజేపీ కన్నా బీఆర్ఎస్ ముందుంది. రాజకీయాలు ఎలా ఉంటుందంటే ఏ పార్టీ ప్రిన్సిపల్ అపోజిషన్ స్పేస్ లో ముందుంటే అధికార పార్టీ పట్ల ఉన్న వ్యతిరేకత వాళ్ళకు ఉపయోగపడుతుంది. మీకు బీజేపీ ముందున్న కేసీఆర్ మీద వ్యతిరేకత మొదట్లో బీజేపీకి ఉపయోగపడి తర్వాత కాంగ్రెస్కి ఉపయోగపడేది మనం చూసాం కదా.
అవును
సో అందువల్ల ఇప్పుడు కూడా ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ రెండు పార్టీలకి ఏంటంటే బీఆర్ఎస్ ను లేదు, బీఆర్ఎస్ కంత సీన్ లేదు, బీఆర్ఎస్ ఏమీ లేదు అని బీజేపీ చెప్పదలుచుకుంది. సో బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అని కాంగ్రెస్ చెప్పదలుచుకుంది. సో అందువల్ల ఆ ఎత్తుగడలో అటు కాంగ్రెస్ కు ఇటు బీజేపీకి కూడా బీఆర్ఎస్ టార్గెట్ అవుతుంది. ఎక్స్టర్నల్ గా టార్గెట్ అవుతున్న సమయంలో ఆ పార్టీలో ఉన్న ఇంటర్నల్ సమస్య అంటే ఎక్స్టర్నల్ ఒక్కటే ఉంటే ఎదుర్కోవచ్చు, ఇంటర్నల్ కూడా తయారైంది. ఇంటర్నల్ కూడా తయారయ్యే వరకు కవిత రివోల్ట్ కావచ్చు, ఈ కేసుల గోళ కావచ్చు, ఎందుకంటే ఆఫ్ the కెమెరాలు ఏమేమి మాట్లాడుకున్నారో నాయకులు అవన్నీ బయటికి తీసే వ్యవహారాలు కావచ్చు, ఇవన్నీ కూడా ముందుకు వస్తున్నాయి. ఇప్పుడు రాజకీయ నాయకులు ఒకప్పటిలాగా మొబైల్ ఫోన్లలో మాట్లాడతలేరు. మీరు భయపడుతున్నారు ఎక్కడ రికార్డు చేస్తారు అని.
అవును,
వాట్సాప్ లో కూడా కమ్యూనికేట్ చేస్తలేరు, అది కూడా ఎక్కడ డీక్రిప్ట్ అవుతుందో అని. మీకు అంతా మీకు చాలా జాగ్రత్త పడుతున్నారు.
ఫేస్ టైం అంతా ఫేస్ టైంలో మాట్లాడుతున్నారు ఇప్పుడు.
ఫోన్ అయితే ఫేస్ టైంలో మాత్రమే మాట్లాడుతున్నారు, అంత ఫేస్ టైంలో మాట్లాడుతున్నారు, ఐఫోన్లు ఉంటాయి కనుక.
అవును
ఇక ముందు అది కూడా ఇక ముందు కలిసి మాట్లాడడానికి కూడా భయపడతారు.
అవును
ఎందుకంటే కలిసి మాట్లాడినా కూడా ఎవరు రికార్డ్ చేస్తున్నాడో, ఏ రూమ్ లో ఏ రికార్డింగ్ ఇన్స్ట్రుమెంట్ ఉందో ఎవరికి ఎవరు స్పై కెమెరాలు పెడుతున్నారో, ఎవరి దగ్గర ఏమున్నాయో తెలియదు.
అవును
సో అందుకంటే ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్లు, ఇప్పుడు కేటీఆర్ బహుశా సీఎం రమేష్ ఇంటికి వెళ్తే వెళ్ళొచ్చు, ఒకరింటికి ఒకరు వెళ్ళడం పెద్ద ఆశ్చర్యం ఏం లేదు కదా.
అవును
కానీ అది సరిపోతుంది కదా, చూడు మా ఇంటికి వచ్చాడు ఇంకో అని సీసీటీవీ ఫుటేజ్ బయట పెడితే తెలుగుదేశం నాయకు అన్న గతంలో ఉండి ఇప్పుడు బీజేపీలో ఉండి చంద్రబాబు నాయుడుకు సన్నిహితుడిగా ఇప్పటికీ పేరున్న సీఎం రమేష్ దగ్గరికి కేటీఆర్ ఇంటికి ఎందుకు వెళ్ళాడు అనే క్వశ్చన్ ముందుకు వస్తుంది.
అవును
పెళ్లిలో కలిసి పక్కనకు జరిగి మాట్లాడుకుంటూనే రకరకాల ఊహాగానాలు వస్తున్న రోజుల్లో, అందువల్ల రాజకీయ నాయకులందరికీ ఈ మధ్య శీల పరీక్ష, నిజంగా మీరు ఎక్కడున్నారు, ఎవరితో కలుస్తున్నారు అనే ఒక శీల పరీక్ష మొదలైంది.
అవును.
సో అందువల్ల రాబోయే ఇప్పుడు మీరు ఆఖరి చూడండి, నేను బ్రెయిన్ మ్యాపింగ్ కు రెడీ, నేను దానికి రెడీ, దీనికి రెడీ, లైవ్ డిటెక్టర్ టెస్ట్లకు రెడీ అనే దశ కూడా వస్తాయి రాజకీయాలు.
లై డిటెక్టర్. అవును అవును.
కానీ ప్రజలు ఇవి ఏవి సీరియస్ గా తీసుకుంటారని అనుకోను. ప్రజలు లీస్ట్ బాధ అయినా బీఆర్ఎస్ ఎందుకు బీజేపీలో విలీనం చేస్తారు? అదే జరిగితే సర్ప్రైజింగే.
అంటే నాగేశ్వర్ గారు
ఎందుకంటే జనసేన విలీనం చేయమంటే పవన్ కళ్యాణ్ చేయలేనని అప్పుడే చెప్పాడు.
కరెక్ట్. కవిత దీక్షను ఎలా చూడాలి? కవిత నిరాహార దీక్ష 72 గంటల పాటు బీసీ రిజర్వేషన్ కోసం చేస్తున్నారు. అది పార్టీకి సంబంధం లేదు, ఓన్లీ జాగృతి ద్వారా చేస్తున్నారు. ఇటు కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ ఈ మధ్య నాకు తెలిసి ఒక 5-6 సార్లు వాళ్ళు ముగ్గురు భేటీ అయ్యారు. ఆ భేటీ సారాంశాన్ని ఎలా చూడాలి?
అని మనం ఇంతకాలం విన్నది ఏంటంటే కేటీఆర్ హరీష్ రావుకు మధ్య పోటీ, హరీష్ రావును సైడ్ లైన్ చేస్తున్నారు. నిజం కూడా మీకు వరంగల్ సభలో హరీష్ రావును పూర్తిగా సైడ్ లైన్ చేశారు. హరీష్ రావు మానసికంగా బాగా బాధపడ్డాడు. కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇనాగ్రేషన్ లో అప్పుడు కూడా హరీష్ రావు లేడు. ఇదంతా హరీష్ రావును పక్కకు పెడుతున్నారు అన్నది. Thanks to Kavitha, KTR, Harish Rao, కేసీఆర్ల మీటింగ్లు పెరిగాయి. ఈ మధ్య హరీష్ రావు ఇంటికి కూడా కేటీఆర్ వచ్చిపోయాడు అని చూడండి.
అవును
రాజకీయాల్లో కలుస్తాయి. ఇప్పుడు బీజేపీని ఎదుర్కోవడానికి రాజ్ ఠాక్రే, ఉద్ధవ్ ఠాక్రే కలవలేదా విడిపోయిన వాళ్ళు. చాలా ఏళ్ల తర్వాత రాజ్ ఠాక్రే, ఉద్ధవ్ ఠాక్రే ఇంటికి కూడా వెళ్ళాడు.
అవును
కవిత ఏంటంటే విత్ ఇన్ the BRS ఆమె ఇంకా క్లియర్ గా పాత్ వేను రెడీ చేసుకున్నట్టుగా లేదు. ఆమె ఏంటంటే తనకంటూ ఒక ఐడెంటిటీని బిల్డ్ చేసుకుంటే అటు బీఆర్ఎస్ లోనైనా బెటర్ బార్గెన్కి ఉపయోగపడుతుంది, కాదంటే వేరే పార్టీలో చేరినా అది ఉపయోగపడుతుంది, సొంత పార్టీ పెట్టుకోవాలని ఆలోచన చేసినా ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనుకోవచ్చు. ముఖ్యంగా ఆమె విత్ ఇన్ the political space లో తనకంటూ ఒక ఐడెంటిటీ పెట్టుకోవాలి అని. అందుకే బీఆర్ఎస్ లో ఉంటాను అని ఉన్నాను, మా నాయకుడు కేసీఆర్ అనే చెప్తూ, ఆమె నాయకుడు కేసీఆర్ అయితే ఆమె బీసీ దీక్షను కేసీఆర్ వచ్చే కదా ఇనాగ్రేట్ చేయాలి, లేదా కేసీఆర్ కూతురుగా కేసీఆర్ నాయకత్వంలో పనిచేసే ఎమ్మెల్సీగా ఆమె దీక్ష చేస్తే బీఆర్ఎస్ దూరంగా ఉండడానికి దేని అర్థం చేసుకుంటాం?
అవును. ఈవెన్ నాగేశ్వర్ గారు, ఈవెన్ అక్కడ ఆమె దీక్షలు కానీ ఆమె యాక్టివిటీ కానీ ఎక్కడ కూడా ఒక్క గులాబీ జెండా కనిపించట్లేదు, ఒక గులాబీ నాయకుడు కూడా కనిపించట్లేదు,
జెండా, గులాబీ జెండాలు నాయకులు కాదు, కేసీఆర్ కటౌట్ ఉందా మొదలు చెప్పాలి.
అది కూడా లేదు.
నేను గమనించలేదు, మీరు చెప్పాలి, ఉన్నదా ఎక్కడన్నా?
ఎక్కడ ఒక్క దగ్గర కేసీఆర్ కనిపించారు కానీ మిగిలిన దగ్గర ఎక్కడ లేదు.
రేపు ఇప్పుడు బీసీ ఆమె దీక్షలో వెనకాల కేసీఆర్ కటౌట్ అంటే ఇప్పుడు రేపు బీసీ దీక్షలో ఆమె కేసీఆర్ కటౌట్ పెట్టుకునే చేస్తుందా లేదా చూడాలి. అంటే ఇప్పుడు అలాగే ఉంటుంది. రాజాసింగ్ నేను ఇప్పటికీ మోడీకి భక్తున్నే, మోడీకి విధేయున్నే, నేను హిందుత్వవాదినే, నేను కాషాయ జెండానే, కానీ బీజేపీలో రాజీనామా చేస్తున్నా అంటున్నాడు కదా.
అవును,
సో అందువల్ల బీజేపీలో రాజాసింగ్, బీఆర్ఎస్ లో కవిత, ఇలా పాలిటిక్స్ లో కొత్త కొత్త ట్రెండ్స్ మనకు కనబడుతున్నాయి.
రైట్. నాగేశ్వర్ గారు, ఫైనల్గా నాకు నిన్నగాక మొన్న ఒక 2 days బ్యాకే మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి 10TVతో ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆయన ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశాడు కవితకు సంబంధించి. కవిత వ్యవహారాన్ని మీరు ఎలా చూస్తున్నారు అంటే, బీఆర్ఎస్లో ఉంటే ఆమె ఒక ఎమ్మెల్సీ, బయటకు పోతే అది కూడా కాదు అన్నాడు. దాన్ని ఎలా చూడాలి? ఆ కామెంట్లో ఎంత మీనింగ్ ఉంది, దాన్ని ఎలా చూడాలి? ఎందుకంటే జగదీశ్వర్ రెడ్డి కేసీఆర్కి అత్యంత సన్నిహితుడు, మీకు కూడా తెలుసు అది.
అంటే ఆయన జగదీశ్వర్ రెడ్డి కేసీఆర్కి అత్యంత సన్నిహితుడు, కేసీఆర్ కున్న పట్టుమని 10 మంది సన్నిహితుల్లో ఖచ్చితంగా టాప్ లో ఉండే నాయకుడు, అందులో అనుమానం లేదు. కానీ జగదీశ్వర్ రెడ్డి కేసీఆర్ భవిష్యత్తు, కవిత భవిష్యత్తు గురించి నిర్ధారించి నిర్ణయించగలిగే నాయకుడు జగదీశ్వర్ రెడ్డి. అందువల్ల బీఆర్ఎస్ లో ఉంటే ఎమ్మెల్సీ, బయటికి వెళ్తే ఏమవుతారు ఎవరు చెప్పగలుగుతారు? ఆమె అవుతుందని నేను అనడం లేదు, కానీ చరిత్రలో మనం ఎవరిని అట్లా కొట్టిపారేలేము. మీకు కాంగ్రెస్ లో ఉంటే కనీసం ఎంపీ కేంద్ర మంత్రి అవుతాడు, బయటికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి
అంటే నేను అంటుంది నాగేశ్వర్ గారు, నేను అంటుంది అంటే కవితకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ఒక క్లారిటీకి వచ్చింది అని ఆ కామెంట్ని బట్టి ఏమైనా అనుకోవచ్చా అని. ఎందుకంటే అది అంతర్గతంగా చర్చల్లో లేకుంటే మైండ్ సెట్.
అంటే అది మాత్రం నిజం. మీరు
చెప్పండి.
అంటే బీఆర్ఎస్ మీరు అన్నది నిజం. జగదీశ్వర్ రెడ్డి వ్యాఖ్యలను బట్టి అర్థమయ్యేది ఏంటంటే ఆమె పార్టీలో ఉంటే ఉండనియండి, పోతే పోనీయండి, ఆమె పోయినా పార్టీకి పెద్ద నష్టం జరగదు, ఉంటే ఉంటే ఉండనియండి చెప్పినట్టు వింటే.
అది
అందువల్ల ఆమె పోవటానికి పొగబెట్టాల్సిన అవసరం లేదు, ఆమె ఉండటానికి ప్రయత్నాలు చేయాల్సిన అవసరం లేదు అనే స్థాయికి పార్టీ నాయకత్వం వచ్చినట్టుగా కనబడుతోంది.
Right
So let her decide her own path, we are simply not bothered about her అనే యొక్క కవిత అనే ఇష్యూ ఒకటి ఉంది అని కూడా బీఆర్ఎస్, ఎందుకంటే కవితకి ఇప్పటికీ కూడా బీఆర్ఎస్ శ్రేణుల్లో బలం లేదు, మీకు బీఆర్ఎస్ ఓటర్లలో పెద్ద ఎత్తున బలమేమీ లేదు.
రైట్ అవును,
అందువల్ల ఆమె బీఆర్ఎస్ ను పెద్దగా డిస్టర్బ్ చేస్తుందని బీఆర్ఎస్ భావించడం లేదు, రాజకీయ పరిశీలకులు కూడా భావించడం లేదు.
right
కాస్త హెడేక్, తలనొప్పిగా మాత్రం ఉంటుంది.
right
ఇక ఆమె నిజంగానే బయటికి వెళ్తే ఏం జరుగుతుంది భవిష్యత్తులో అనేది ఎవరూ ఊహించలేము.
right. Thank you Nageshwar గారు. చాలా అంశాలపై మీ ఒపీనియన్ చెప్పారు, thank you. మొత్తానికి ఎల్లుండి నుంచి ప్రారంభం కానున్న మీనాక్షి నటరాజన్ పాదయాత్ర మాత్రం తెలంగాణ రాజకీయాల్లో ఒక హాట్ టాపిక్గా మారింది. ఆమె పాదయాత్ర ఏ రకంగా ముందుకు సాగబోతుంది, ఒక 1 వీక్ షెడ్యూల్ వచ్చింది, తర్వాత కూడా అన్ని నియోజకవర్గాల్లో ఆమె పాదయాత్ర జరగబోతుంది. అది ఏ రకంగా జరుగుతుంది, అక్కడ ఎవరిని ఇంటరాక్ట్ అవుతారు, ఎవరితో కలుస్తారు, ఏం మాట్లాడతారు అనేది అయితే ఒక ఇంట్రెస్టింగ్గా ప్రజలంతా అబ్జర్వ్ చేస్తున్న అంశంగా మనం చూడాలి. ఇది ప్రొఫెసర్ నాగేశ్వర్ గారితో లంచ్ అవర్ డిబేట్.